మీరు గమనించారా? చాలా మరణాలు రాత్రిపూట జరుగుతూ ఉంటాయి. అయితే మృత్యువుని జయించేటటువంటి ఒక రహస్యం ఉంది. ఇది రాత్రి మీరు నిద్రపోబోయే ముందు చివరి గంటలో ఉంటుంది. ఈ రహస్యం మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? పడుకునే ముందు మనం చేసేటువంటి పనులు నిజంగానే మన ఆయుష్ని తగ్గించేస్తాయి. ఇది చాలామందికి తెలియని విషయం. ప్రతిరోజు రాత్రి పది నుంచి రెండు గంటల మధ్యలో మన శరీరంలో రికవరీ ప్రక్రియ అంటే రిపేర్ మెకానిజం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ప్రక్రియకు సంబంధించి మీకు ఏమైనా ఐడియా ఉందా? కేవలం ఒక రాత్రి సరిగ్గా నిద్రపోకపోతే మీ డిఎన్ఏలోని నిర్మాణాలు చాలా వరకు కుదించుకుపోతాయి. ఈ విషయం మీకు తెలుసా? మీ శరీరం రాత్రిపూట గ్రోత్ హార్మోన్లను ఉత్పత్తి చేయాలి. అలా చేయలేదనుకోండి, అది ఆ బోన్ రిపేర్ని దారుణంగా దెబ్బతీస్తుంది. ఈ విషయం మీకు ఐడియా ఉందా? ఈ కీలకమైన అంశాలని ఒక వీడియోలో తెలుసుకున్నాం. దాని తాలూకు లింక్ని కిందిస్తున్నాను. దీన్ని క్లిక్ చేయడం ద్వారా ఈ మొత్తం సమాచారాన్ని మీరు చూడొచ్చు.